హాయ్, హలో, హ్యాపీ మార్నింగ్ అండి. Happy morning dear leaders. చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఆ ఐదో నవంబర్ ఐదో తారీఖుకి మొక్కజొన్న చేను వేయడం జరిగింది. ఈరోజు మొక్కజొన్నలో ఈ రూపాయతో పాటు కాటా కూడా పెట్టేసాం. అవి ఎన్ని అయినాయో చెప్పే ముందు నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నాకు ఎదురైనటువంటి ఫీల్డ్లో కొన్ని అనుభవాలు వాటిని చెప్పాలనుకుంటాను. అవి ఏంటంటే, రైతులతో మాట్లాడేటప్పుడు లాభాలు తక్కువ, నష్టాలు ఎక్కువ అనే విధంగా అయిపోయింది. అదేంటంటే, మీరు మొక్కజొన్నలు ఎకరానికి ఎంత దిగుబడి తీస్తారమ్మా అని అడిగితే రైతులను, వాళ్ళు వచ్చేసి ఒకరు పదిహేను క్వింటాలు అంటారు, ఒకరు వచ్చేసి ఇరవై క్వింటాలు అంటారు, ఇంకొంతమంది దారుణంగా పది క్వింటాలు అంటే మొక్కజొన్నలో లాభం లేదు. సో మళ్ళీ ఆ తర్వాత మిర్చి చేస్తారంటే అధిక ఖర్చు, ఎక్కువ ఖర్చు చేస్తారు, ఖర్చు ఎక్కువ అవుతుందనేసి ఆడ భయపడతారు, దిగుబడి రావట్లేదు. అంతేకాకుండా వరి చేను పిలకలు అనేది అసలే రావట్లేదు, దిగుబడి రావట్లేదు. ఇటు పోతే పత్తి ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు మంచిగా ఉంటే నేల, లేదంటే రెండు మూడు క్వింటాలు అయ్యే ల్యాండ్ కూడా ఉన్నాయి. దీంట్లో ఇటువంటి వాళ్ళతో మాట్లాడి నేను కొంతమందికి మన ప్రోడక్ట్ మూవ్ చేయడం జరిగింది. కిసాన్ గ్రో నుంచి మన విన్మార్గ్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మొక్కజొన్నలు అందరికీ చెప్పను, ఒక రైతు ఇంటికి వచ్చి మరి ప్రత్యేకంగా చెప్పిండు. ఆయన జీ ఆయనకున్న మూడు ఎకరాల ల్యాండ్లో ఎప్పుడు సాగు చేసినా కానీ దాంట్లో తొంభై వంద టిక్కీలు అయ్యేటి, అంతమించి ఎక్కువ కాలే కాకపోయేదట. ఆహా అంటే మహా అంటే మూడు ఎకరాలకు కలిపి ఒక యాభై క్వింటాలు నలభై ఐదు క్వింటాలు అయ్యేటాడు. ఈ సంవత్సరం మన ప్రోడక్ట్ ఇచ్చాం వాళ్ళకు. నేను వాళ్ళకి చెప్పాను ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పాను. వాళ్ళు నమ్మి వాడడం జరిగింది. నూట డెబ్బై నాలుగు టిక్కీలు అయినాయి, అంటే ఆల్మోస్ట్గా తొంభై క్వింటాలు. అంటే అసలు అంటే డబల్ చేసేసిండు. నాకే ఆశ్చర్యమైంది, అరే ఇంతలా వచ్చిందా అని. సో అది మొక్కజొన్నలో బెస్ట్ రిజల్ట్ అనిపించింది, కానీ నాకే ఆశ్చర్యం అనిపించింది. ఆ తర్వాత పత్తి, పత్తిలనైతే అది ఇంకా ఎక్సలెంట్. ఇదేంటంటే అసలే పనికిరాని నేల, అసలు దాంట్లో పంటే రాదట. ఎప్పుడు వేసినా కూడా ఎకరం మొత్తం మీద రెండు క్వింటాలు మూడు క్వింటాలే వస్తుందట. అటువంటి దానికి మనం ఇవ్వడం జరిగింది. సో దాంట్లో పది క్వింటాల పత్తి వెళ్ళింది. వాళ్ళైతే రైతు ఫుల్ హ్యాపీ. అంతేకాకుండా వాళ్ళకు మంచిగా పండుతుందనే నేల రెండు ఎకరాల్లో పది క్వింటాలు అయితే మనం ఇచ్చిన దాంట్లో ఒక ఎకరంలోనే పది క్వింటాలు అయింది. సో పత్తిలో బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది మన విన్మార్గ్ ప్రొడక్ట్. అంతేకాకుండా మిర్చికి అయితే మహా అంటే మన ప్రోడక్ట్ వాడిన వాళ్ళు కంటిన్యూగా పదివేల నుంచి పదిహేను వేలు అయినాయి. ఒక్కొక్కరు యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు ఎకరానికి అంటారు ఖర్చు. మన ప్రోడక్ట్లు తక్కువ. అందుకే మన మేనేజ్మెంట్ నిత్యం చెప్తుంటారు, రైతుకు తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి, రైతు ఖర్చు తగ్గించండి అనే విధంగా. సో మన దగ్గర పది నుంచి పదిహేను వేలతోటి వాళ్ళు బెస్ట్ రిజల్ట్ తీసుకోవడం జరిగింది. సో వీళ్ళు చెప్పేదానికి ప్రోడక్ట్ మూవ్ చేస్తున్న నాకే ఆశ్చర్యం అనిపించేది వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్కి. అంటే అంత అద్భుతం, ఎందుకంటే వాళ్ళు చెప్పేది నిజం, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, రైతు అనేటోడు మస్తు సంతోషంగా ఉన్నారు. సో నాకు మాత్రం అరే నన్ను సంతోష పెడతానరా ఏంటని ఒక డౌట్ అట్లనే ఉండేది. సో నేను వేయడం జరిగింది. వేసిన దాంట్లో నాకు వచ్చిన చేనులో నేను పెట్టిన ఖర్చు ఫెర్టిలైజర్ వచ్చేసి ఇరవై ఇరవైలో ఒక రెండే వాడినాను, యూరియా కట్టాలు ఒక ఐదు వాడినాను. ఆ తర్వాత భూరక్ష, హీళ్ళు, కిసాన్ హండ్రెడ్, ఆ తర్వాత హ్యూమిక్ను పైన స్ప్రే చేసాము. వన్ టైమే వేసాము. కిసాన్ హండ్రెడ్ హ్యూమిక్ పురుగు మందులో కలిపి పైన స్ప్రే చేసాము. విపరీతమైన హైట్ ఎదిగింది. వచ్చిన దిగుబడి బా ముందు చెప్పాను కదా, నాకున్న ఎకరంన్నర ల్యాండు, ఎకరన్నర ల్యాండ్లో గత సంవత్సరంలో నలభై టిక్కీలు అయినాయి. నలభై, నలభై రెండు, నలభై ఐదు ప్రతి సంవత్సరం ఇంతే అవుతుంది. ఇంత మించి ఇలా ఎక్కువ అయిన హిస్టరీ లేదు. నలభై టిక్కీలకు ఎక్కువైన హిస్టరీ లేదు. అంటే నలభై టిక్కీలు మహా అంటే ఇరవై ఇరవై రెండు క్వింటాలు అవుతుంది ఎకరన్నర ల్యాండ్లో. నాదే స్వయంగా ఈ భూమి. దీంట్లో ఎకరంకు ఎకరన్నరకు బాగా గమనించండి, ఇరవై ఇరవై రెండు క్వింటాలు అవుతుంది ఎకరన్నరలో. అటువంటిది ఈ సంవత్సరం మనం విన్మార్గ్ ప్రోడక్ట్ వాడాము. Best and best result. అప్పుడు చేను మీద కూడా నేను వీడియో షేర్ చేయడం జరిగింది. Best and best result. అది ఎలా అంటే నలభై టిక్కీలు అయ్యేటటువంటి నేల మన విన్మార్గ్ కిసాన్ గ్రో వారి ప్రోడక్ట్ వాడడం వల్ల నూట మూడు టిక్కీలు అంటే ఇరవై క్వింటాలు అయ్యే చిలకలో ఈరోజు వచ్చేసి యాభై మూడు యాభై నాలుగు సారీ యాభై ఆరు క్వింటాలు అయింది. యాభై ఆరు క్వింటాలు డబల్. నేను అక్కడ వంద టిక్కీలు అయ్యే వ్యక్తి నూట డెబ్బై నాలుగు అంటే నేను ఆశ్చర్యపోయాను. ఇప్పుడు నాకు అనుభవం చాలా బాగుందండి. ఇంత మంచి ప్రోడక్ట్ మనకు అందిస్తున్నటువంటి మేడే మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మహేష్ సార్ అండ్ వరహాలరెడ్డి సార్కి very very thank you thank you thank you sir. ఇంత మంచి ప్రోడక్ట్ మాకు అందిస్తున్నందుకు thank you thank you sir.